సోమశిల జలాశయం సంగం బ్యారేజీ నుంచి పెన్నాకు వరద పోటెత్తు ఉండడంతో అధికారులను, టీడీపీ శ్రేణులను రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ అప్రమత్తం చేశారు. ముందస్తు చర్యలపై టెలికాన్ఫరెన్స్ ద్వారా ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తున్నారు. మంత్రి ఆదేశాలతో టీడీపీ శ్రేణులు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో సోమశిలకు వరద నీరు పోటెత్తుతోంది. దాంతో 1,00,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. బీరాపేరు, బొగ్గేరు నుంచి కూడా వరద ప్రవాహం పెరగడంతో మొత్తంగా 1,40,000 క్యూసెక్ల నీటిని సంగం బ్యారేజీ నుంచి పెన్నాకి విడుదల చేస్తున్నారు. వరద మరింత పెరిగే అవకాశం ఉండడం, నదీ పరివాహిక లోతట్టు ప్రాంతాలకు ముప్పు పొంచి ఉండడంతో మంత్రి నారాయణ జిల్లా అధికారులను, పెన్నా ప్రభావం ఉన్న పరివాహిక ప్రాంత టీడీపీ శ్రేణులను అప్రమత్తం చేశారు.
ఆ మాట అంటారు, మాకు ఇట్ట కట్టించారు, అట్ట కట్టించారు, మాకు అది కట్ట ఇది కట్ట.
ఇప్పుడు ఇందిరమ్మ కదా, అలా కట్టేది అంతే, అలా పూర్తిగా ఏం లేవు.
నేను అదే చెప్పేది. ఇప్పుడు స్థలం ఉంది, మీకు అన్నీ ఉంటే, మీకు పట్ట కాగితం ఉంటే పెట్టుకోవచ్చు. నేను ఒకసారి నేను ఏమ్మా బిడ్డకి బాగా చూసుకున్నారా? నారాయణ సారు ఇప్పుడు ప్రతిసారి ప్రతి గంటకు ఒకసారి వీళ్ళందరికీ ఫోన్లు చేసి మాట్లాడి ప్రజల్ని ఎవరైనా ఇబ్బంది పడకుండా తీసుకురావాలి, వాళ్ళకి 3 పూట్ల అన్నం పెట్టాలి. ఇప్పుడు ఎండ వచ్చేసింది, ఇంకా అవసరం లేదు. అధికారులు కార్పొరేటర్లు అందరినీ పంపిస్తున్నారు. ఎందుకు పంపిస్తారు? లేదు లేదు, మర్చిపోయే పంత వస్తారా? ఇంతమంది మిమ్మల్ని చూసుకుంటున్నారు. అంతే, వీళ్ళందరూ మిమ్మల్ని చూసుకుంటున్నారు. నారాయణ సార్ ఉన్నారు మీ అందరికి, ఓకేనా? అది కట్టిస్తారు, రేపు వస్తారు, సారే వచ్చి మాట్లాడతారు మీతో, సారే వచ్చి మాట్లాడతారు. భోజనం చేస్తున్నారా? ఇస్తున్నారా భోజనాలు అవన్నీ? బాగా చూసుకుంటున్నారా?
అన్నా ముందుకు రా అన్నా. nellore టీడీపీ జెండా పెట్టాలా?
మీరా ముద్దిని ఎవరు?
వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు, ఆ చిన్న వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు మీరా మొయిద్దీన్.
రవి.
మేకలు రాజేశ్వరరావు ఒకటే.
కాదర్ భాష.
అడగబల్ల క్యాంపస్ ఫోన్ చేస్తుంది ఆమె. క్యాంపస్ ఫోన్ చేసి ఫోటో ఇవ్వలేదు.
రోజుల క్రితం జరిగిన తుఫాన్ హెచ్చరికలతో దాదాపు రాష్ట్రంలోనే nellore నగరంలో, nellore జిల్లాలోనే భారీ వర్షాలు కురిసినాయి. దీని కారణంగా ఎప్పటికప్పుడు నారాయణ సార్ మానిటర్ చేస్తూ ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇటువంటి పునర్వాస కేంద్రాలకి తరలించడం, అక్కడికి వాళ్ళకి కావాల్సిన అవసరాలను ఏర్పాటు చేయడం కోసం ఎప్పటికప్పుడు అధికారులతో, ముఖ్యంగా ప్రజాప్రతినిధులు బూత్ లెవెల్లో బూత్లో ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళి వాళ్ళని పలకరించి వాళ్ళని తీసుకొచ్చి ఈ రీహాబిలిటేషన్ సెంటర్స్కి చేర్చడం జరిగింది. మనం అందరం చూసాం, nellore నగరంలో ఇంతటి వర్షం కురిసినా గతంలో అయితే ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ నీళ్లు నిలిచిపోవడం, ఆ ప్రాంతంలో దాదాపు 2-3 రోజులు మోటార్స్ పెట్టి నీళ్ళని తరలించడం జరిగింది. కానీ ఇప్పుడు కురిసిన వర్షానికి nellore నగరంలో ఏదైతే ముందస్తు చర్యలుగా ముందస్తు జాగ్రత్తలు మా నారాయణ సార్ తీసుకోబట్టి 3-4 నెలల ముందు నుంచే ప్రతి డివిజన్లో స్మాల్ డ్రైన్స్, బిగ్ డ్రైన్స్ అన్నిట్లో కూడా సిల్ట్ తీసేయడం, అది కూడా లోతుగా తీయడం వల్ల ఈరోజు వాటర్ ఫ్లో అనేది ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోవడం జరిగింది. 1-2 ప్రాంతాల్లో కొద్దిగా ఆగినా వాటిని అప్పటికప్పుడే మోటార్స్ పెట్టి రిమూవ్ చేయడం జరిగింది. కానీ మా నారాయణ సార్ పెద్ద మనసు చేసుకొని ఏదైతే 2-3 రోజులు వీళ్ళు బయటకు వెళ్ళే పరిస్థితి లేదో, ఎక్కడికక్కడ కూలి పనులు చేసుకుని ఏ రోజుకు ఆ రోజు తినే పరిస్థితి ఉన్న ఇటువంటి పేదవాళ్ళందరినీ గుర్తించి అప్పటికప్పుడు అధికారులతో మాట్లాడి 2-3 పూట్ల వాళ్ళకి ఫుడ్ అరేంజ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దాంతో కలెక్టర్ గారు, కమిషనర్ గారు అందరూ కూడా వెంట వెంటనే వాళ్ళకి ఫుడ్లు కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఈ రోజు స్టిల్ టుడే అంటే ఎండ బాగా ఉంది, ఈ నిన్నటి నుంచి ఎండ ఉంది, అయినా కూడా నారాయణ సార్ ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఫుడ్ ఈ రోజు కూడా ఇవ్వండి వాళ్ళకి, వాళ్ళు వెళ్ళి బయటికి వెళ్ళి పని చేసుకునే పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళకి 3 పూట్ల ఫుడ్ పెట్టి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, క్లస్టర్స్కి, కార్పొరేటర్స్కి, అదేవిధంగా బూత్ లెవెల్లో ఉన్న వాళ్ళకి, యూనిట్ ఇన్ఛార్జెస్కి అందరికీ కూడా బాధ్యతలను ఇస్తూ, అదేవిధంగా వీళ్ళ ప్రజల ఒక అవసరాలు ఏంటి, వాళ్ళు ఎలా ఉన్నారని ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ వాళ్ళకి ఈ ఫుడ్ని ఇప్పుడే మనం 53వ డివిజన్లో, ఇది 54, 53కి సంబంధించిన డివిజన్ కాబట్టి ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరం కలిసి వాళ్ళకి ఫుడ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాళ్ళు అడిగాము, 2 రోజుల నుంచి మిమ్మల్ని ఎలా చూసుకున్నారంటే బాగా చూసుకున్నారని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. వీళ్ళకు ఒక సమస్య ఉంది, ఆ సమస్యని మేము నారాయణ సార్ దృష్టికి తీసుకెళ్తాం. వాళ్ళందరికి కూడా ఇల్లు కట్టిమని చెప్పి అడుగుతున్నారు. రేపు నారాయణ సార్ని వస్తే తప్పకుండా ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో అది చేసేదానికి సార్ దగ్గర నుంచి హామీ తీసుకుంటాం. ఎందుకంటే nellore నగరంలో ప్రజలు ఏమడిగినా చేసే ఒక బాధ్యత గల ఇంపార్టెంట్ అయిన మంత్రిగా నారాయణ గారిని చూస్తున్నాం. ఇటు అభివృద్ధిలో దూసుకొని వెళ్తున్నారు. అభివృద్ధి అయితే ఏ విధంగా పరుగులు ఎత్తుతుందో nellore సిటీలో అందరు చూస్తున్నారు. అదేవిధంగా ఇలాంటి సమయంలో కూడా ఇటువంటి ఉపద్రవ పరిస్థితి వచ్చినప్పుడు ఇమీడియట్ గా ఆదుకునే దాంట్లో కూడా నారాయణ గారు నంబర్ 1 అని చెప్పి మనందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళు అడిగే కోరికను కూడా తప్పకుండా సార్ దగ్గరుండి తీరుస్తారని చెప్పి నేను వాళ్ళందరికీ సార్ తరఫున నేను హామీ ఇస్తూ వెళ్తున్నాను. Thank you.
వదిలినట్టుంది, జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇంతకు ముందు అంటే ఇప్పుడు 4 రోజుల నుంచి తుఫాన్ అయినా కూడా అందరినీ జాగ్రత్త చేసి నారాయణ సార్ ముందుగానే అందరమే సేవ్ అయిపోయాము. ఇప్పుడు కూడా పొద్దున్న లేచి నీళ్లు వదిలిన్నారు కాబట్టి రాదు ప్రమాదం. ఒకవేళ నీళ్లు ఇంకా కానీ ఎక్కువ కానీ వదిలితే అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. మీ దోబికాన్లో కూడా అందరూ ఉండాలి. దోబికాన్ ఎవరు ఉండాలి ఇప్పుడు దోబికాన్లో?
ఇద్దరు ముగ్గురు ఉన్నారు మ్యామ్.
పోదాం పోదాం పోదాం.
ఇద్దరు ముగ్గురు ఉన్నారు చూసి.
అక్కడ ఇళ్ళన్నీ కానీ జాగ్రత్తగా ఉండాలమ్మా. ఇక్కడ నీళ్లు మేము గంట గంటకు వస్తాము, గమనిస్తూ ఉంటాము. ఏదన్నా నీళ్లు వచ్చినాయి అంటే ముందు అక్కడ పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోవాలి. మొన్న కూడా అట్లాగే గంట గంటకి నారాయణ సార్ అక్కడున్నా కూడా ఫోన్ చేసి అందరిని అలర్ట్ చేసి అన్ని జాగ్రత్తలు చేశారు. మరలా ఇప్పుడు కూడా ప్రమాదం ఏం జరగకుండా అందుకోసం ముందుగా వచ్చి చెప్తున్నాం. అందరూ చెప్పండి, అదో నారాయణ సార్ బాగున్నారు. మీకు మొన్న 4 రోజుల నుంచి ఆ ప్రమాదం జరగకుండా గంట గంటకి హెచ్చరించాడు నారాయణ సారు. ఇప్పుడు కూడా మరలా పొద్దున్న లేచి నీళ్లు వస్తున్నాయి జాగ్రత్త అని చెప్పంటే మేము ఇళ్ళ దగ్గర అందరూ చెప్తా, మీకు కూడా ఈ బట్టలు ఆరేసేస్తున్నారు, ఉతికేస్తున్నారు, ఎండ వస్తుందని ఆనందంగా. అందుకని బట్టలు తీసేసి మో తీసేయి, నీళ్లు వస్తున్నాయి. ఆయన ఎవరా? రవి.
ఓ రవి,
తీసేస్తున్నారు.
నీళ్లు వస్తున్నాయి చూడు, జాగ్రత్త. ఎండ చురుగ్గా కాసేలకి బాగా బట్టలు వేసేసారు. తీసేయండి తొందరగా తీసేయండి, మన నీళ్లు వదిలేస్తున్నారు. ఇట్రాండి, ఒక్క నిమిషం ఇట్రాండి, ఇట్రామ్మా ఇట్రా.
బాక్సుల గురించి చెప్పాలి కదా, ఆయన చూడాలి కదా దాన్ని.
బండి ఇస్తారు, ఈ మామూలు కిందకు పెట్టబాక. అక్కడి నుంచి నీళ్లు వస్తున్నాయి చూడు, నేను ఎందుకు వచ్చాను ఎండలో నీళ్లు వస్తున్నాయి, ముఖ్యంగా మీకోసమే వచ్చింది.
చెప్పేదానికి వచ్చింది పాపం. అవునులేక మాకోసమే
ఇక్కడ ఇళ్ళకి ఆడ కూడా మీ ఇల్లులు కూడా ఇక్కడే, ఆ ఇల్లులే, ఆ ఇల్లులే కాబట్టి ఆ నీళ్లు రాకుండా ముందుగానే జాగ్రత్త.
తెలుసు కదా.
దేవుడి దయ వల్ల ఎత్తేస్తున్నారు. నారాయణ సార్ పుణ్యమని ఈసారి ఎవరికి ఏం ప్రమాదం జరగల, నీళ్ళల్లో ఉండలే. మనం అందరం నీళ్ళల్లో ఉండుంటే అందరం వచ్చి ఇక్కడే వండుకొని ఇక్కడే పెట్టుకొని ఉండేవాళ్ళం. అలాగే ఇప్పుడు కూడా ఏమి ఇబ్బంది జరగకూడదని ముందుగానే చెప్తున్నారు. మీరేదో ఎండ బాగా సరిగ్గా కాస్తుందనేసి, ఎండ సరిగ్గా కాస్తుందని చెప్పేసి అసహ్యంగా ఉంది ఆడ, ఇటు పక్కకు రా.
రాన్నారా
ఎండ కాస్తుంది, గుడ్లన్నీ అరిచారు, తీసేయండి, నీళ్లు వచ్చేస్తా ఉంది.
చుట్టూ స్థలం ఇది బాడుగ చుట్టూ ఇల్లు
అదే చెప్తుంది, నీళ్లు వస్తాయి జాగ్రత్తగా ఉండండి అని నారాయణ సార్ ఇప్పుడు 2 సార్లు కాన్ఫరెన్స్ తీసుకొని చెప్పారు. తర్వాత ఇంకొకటి కూడా, ఎట్లా మీరు ఉన్నారు కాబట్టి నేనేం చెప్తున్నానంటే బండి ఒకరికి వచ్చి ఒకరికి రాకపోతే ఇబ్బంది, అందరూ కూడా బండ్లు పెట్టరు మీరు అరుచుకుల్లో కదా.
ఆయన నీళ్ళు వస్తుంది, చేపలు పడ్డది.
నేనేం చెప్పానంటే అందుకని ఐరన్ బాక్సులు ఏంటి సార్ మా వాళ్ళకి అని చెప్పా. ఐరన్ బాక్సులు ఇస్తానని సార్ మాట ఇచ్చారు.
కరెంట్ బాక్సులు ఇప్పించింది.
సరే ఏదో మీరు నువ్వు కరెక్ట్ గా ఐరన్ చేయాలి, చేయకపోతే మరలా ఇది కాదు, పేర్లు రాసి లిస్టు నువ్వు ఇవ్వు నా కాడ, ఆ అమ్మాయి కోఆర్డినేటర్ తీసుకెళ్లి సార్కి ఇస్తుంది, అప్పుడు ఇస్తారు.
చేస్తాం.
ఇప్పుడు ఏంటంటే రాసి మరలా రాసి ఇవ్వలే, ఇప్పుడు కాదు.
ఇప్పుడు కాదు రాసి
ఇప్పుడు ఏంటంటే నీళ్లు వస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా చెప్పేదానికి వచ్చే జాగ్రత్తగా ఉండండి.
మా పేరు కూడా కనుపూరు రాధా కనుపూరు,
నీళ్లు ఇల్లులు కూడా అయ్యా కదా, అందుకని
నా పేరు గుర్తుపెట్టుకో.
అట్లా కాదు, చుట్టుపక్కల ఈ
అవి కూడా చెప్పొచ్చాను, అందరికి చెప్పాను,
ఒకేసారి దీంట్లో పనిలో పని
నీళ్లు చెప్పాను.
పాములు కూడా చేస్తుంది.
అవన్నీ అయిపోయింది.
నేనేమనట్లా, నువ్వు అసలు ఏం
అమ్మ అటు జరుగు, అటు జరుగు.
దీనికి ఒక వాచ్ మ్యాన్
ఆడుతున్నావు? లోపలికి ఆడొస్తున్నావు.
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు మా నువ్వు జాగ్రత్తగా వెళ్ళు అన్నా.
నేను చెప్తున్నాను భయపడమనే.
మాయ్ ఈ అంత నీళ్లు వస్తున్నాయి, ఆ తొందరగా తీసేసేయండి. మీరిద్దరేనా ఈరోజు బట్టలు ఉతికింది? ఏరా? సరే ఇవన్నీ కానీ ఇప్పుడు నీళ్లు వదులుతా ఉన్నారు, ముందుగానే జాగ్రత్త చెప్పాలని చెప్పని మనం రావటం వచ్చాము.
బాగున్నా వచ్చేస్తానా?
అదే చూడు పెరిగినాయి చూడు నీళ్లు, తీసేసేయండి.
వచ్చే అవకాశాలు ఉన్నాయి. పెరుగుంటే తీసేస్తాను.
అంటే మనం ఎండ వచ్చిందని ఈ 4 రోజుల నుంచి వానల్లో ఉండి చేసాము.
ఈ రోజే రావడమా?
వచ్చేస్తాను.
అదే ఆ బట్టలన్నీ కానీ తీసేసి.
సార్ బాగున్నాడా?
ఏ సారు నమస్కారం. ఇప్పుడు మా మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి పుణ్యం వల్ల, ఆయన అందరినీ అలర్ట్ చేసిన వల్ల ఇక్కడ లోతట్టు ప్రాంతమైన బుజ్జమ్మ రేవు దగ్గర నిలబడి ఉన్నాము. నిన్నటి వరకు కూడా ఎటువంటి ప్రమాదం జరగకుండా అందరినీ కూడా సురక్షితంగా ప్రతి ఒక్కళ్ళు అలర్ట్ చేయటం జరిగింది. పొంగూరు నారాయణ గారు ప్రతి కార్యకర్తని ఇంటింటికి వెళ్లి, అలాగే సచివాలయం స్టాఫ్, కమిషనర్ గారు అందరూ కూడా వెళ్ళి ప్రతి ఒక్కళ్ళని కూడా మాట్లాడటము, వాళ్ళకి ఏ సహాయం కావాలన్నా అందిస్తామని చెప్పి భరోసా ఇవ్వటము, భోజన సదుపాయము ప్లస్ ఇళ్లకి ఎక్కడైనా పూరిళ్లుంటే పట్టలు కల్పించటము, పునరావాస కేంద్రాలకి తరలించటము చేశారు. ముందుగానే అలర్ట్ చేసిన పొంగూరు నారాయణ గారికి ధన్యవాదాలు. అలాగే ఈ రోజు కూడా సారు ఫోన్ చేసి చెప్పారు, పెన్నా నదికి నీళ్లు వదిలున్నారు, సంగం బ్యారేజ్ నుంచి సోమశిల డ్యామ్ నుండి సంగం బ్యారేజ్ నుంచి నీళ్లు వదిలేస్తున్నారు. దానివల్ల కొంచెం నీటి మట్టం పెరిగింది. అంటే ఎప్పుడైనా కూడా లోతట్టు ప్రాంతమైన పొట్టేపాలెం కాడి నుంచి జయలలిత నగరు, పుట్ట, తరువాత రెండు కొళాయిల దగ్గర ఈద్గా అక్కడ ప్లస్ ఇక్కడ బుజ్జమ్మరేవు, ఇక్కడి నుంచి ఇక్కడ రంగనాలపేట కట్ట, పెన్నా కట్ట, ఇక్కడంతా గాని నీళ్లు వస్తాయి. వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడతారు. అందుకని ముందుగానే వీళ్ళందరికీ కూడా చెప్తూ జాగ్రత్తలు చెప్పేదానికి వచ్చాము. ఏ మాత్రం నీళ్లు పెరిగినా కూడా మాకు తెలపాలని మేము ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం, మా కార్యకర్తలము, మా మహిళలము అందరము గాని. అయితే అటువంటి ప్రమాదం జరగకుండానే నారాయణ సార్ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళకి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అలర్ట్ గా ఉండాలి. నీటి మట్టం ఏ మాత్రం పెరిగినా కూడా సురక్షిత ప్రాంతాలకు రావాలని చెప్పి కోరుకుంటున్నాను.